ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడు ఆత్మ, దేవుడు సమీపింపరాని తేజస్సు. ఆత్మ అయినటువంటి దేవుడు లోకాలే పుట్టకముందు, దేవదూతలే పుట్టకముందు, పరిశుద్ధాత్మ దేవుడే పుట్టకముందు, యేసుక్రీస్తే పుట్టకముందు ఆయన ఎలా ఉన్నాడో మొదటి తిమోతి 6వ అధ్యాయము 16వ వచనం. మొదటి తిమోతి 6:16, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు. సమీపింపరాని తేజస్సు. దేవుడు ఎలా ఉండేవాడో, ఎలా ఉంటాడో, యెహోవా మన తండ్రి ఎలా ఉండేవాడో ఆయన గురించి పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యమైనటువంటి క్రొత్త నిబంధన గ్రంథంలో రాస్తున్నాడు. ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఆయన మాత్రమే వసించుచు, ఆయన మాత్రమే, ఎవ్వరు లేరు, పిల్లలు లేరు, పరలోకం లేదు, దేవదూతలు లేరు, ఈ సృష్టి లేదు. ఎవరూ లేనప్పుడు దేవుడు ఎలా ఉండేవాడో ఆయన గురించి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుడు లోకానికి చెప్పేయాలనుకున్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, దేవుడు ఒక్కడే, ఆయన మాత్రమే వసిస్తున్నాడు. ఆయనే ఉన్నవాడు. ఉన్నవాడైనటువంటి ఆయన, ఆయన మాత్రమే ఉన్నటువంటి ఆయన, ఒక్కడగా ఒంటరిగా ఉన్నటువంటి ఆయన, ఉన్నవాడుగా, పిల్లలు లేనివాడుగా, ఒక్కడుగా ఉన్నటువంటి ఆయన ముందుగా మనలను నిర్ణయించుకున్నాడని చదివారు. ముందు లోకాలే పుట్టక ముందు, నేను ఒక పాట కూడా కట్టాను, దేవదూతలే పుట్టక ముందు, పరిశుద్ధాత్మ దేవుడే పుట్టక ముందు, యేసుక్రీస్తే పుట్టక ముందు, ముందుగా మనలను తన కోసము నిర్ణయించుకొని అని ఎఫెసీ పత్రికలో చాలాసార్లు చదివారు. ముందు మనలను నిర్ణయించుకున్నాడు. ఒంటరివాడుగా ఉన్న ఆయన, ఆయన మాత్రమే వసించుచు ఉన్నటువంటి, నివసిస్తున్నటువంటి ఆయన ముందు మనలను నిర్ణయించుకున్నాడట. మనలను నిర్ణయించుకున్న తర్వాత దేవుడు తన గర్భములో తన బిడ్డలను నింపుకున్న తర్వాత మనందరినీ దేవుడు ఆత్మగా ఒక్కడగా ఉన్న ఆయనలో మనము పుట్టాం, మనం పుట్టాం. యోబుతో దేవుడు అంటున్నాడు, అప్పటికి నీవు పుట్టి ఉంటివి. భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా? అప్పటికి పుట్టావు, అప్పటికి పుట్టావు, అంతకుముందు లేవు. అప్పటికి పుట్టి ఉంటివి. భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా? అప్పటికి పుట్టి ఉంటివి, అప్పటికి పుట్టావు. యోబు అప్పటికి పుడితే నువ్వు ఉన్నావు, నేను అప్పటికి పుట్టాను, మనందరం అప్పటికి పుట్టాం. ముందుగా నిర్ణయించుకున్న తర్వాత ఈ నిర్ణయం దేవుడు తీసుకొనక ముందు, ఎవరూ లేకముందు ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఎలా ఉన్నాడు? సమీపింపరాని తేజస్సు, అదే ఆత్మ. ఎంత కాంతో, ఏంటి అతను తేజస్సు, ఏంటి ఆత్మ, ఏంటి ఆత్మరూపము? దేవుడే టోటల్గా వెలుగట. చూడండి, ఆయన పూర్తిగా వెలుగు. ఆత్మ ఎలా ఉంటుందో చూడండి. మీ శరీరాన్ని విడిచిపెడుతుంది ఆత్మ. అప్పుడు చూసుకుంటాం మనం, బా ఎలా ఉంటుందా లోపలది అని. లోపలది ఎలా ఉంటుందో అది నువ్వు చనిపోయిన తర్వాత చూసుకుంటావు. కానీ దేవుడైనటువంటి ఆయన చెప్పేస్తున్నాడు, ఆయన నేను సమీపింపరాని తేజస్సులో నేను మహా వెలుగుగా ఉన్నాను. ఉన్న నేను, ఒంటరిగా ఉన్న నేను, నేను మాత్రమే నివసిస్తున్న నేను. యోబు భూమికి పునాదులు వేసినప్పుడు ఎక్కడున్నావు తెలుసా? అప్పటికి పుట్టావు నువ్వు. దేవుడు మనల్ని కావాలనుకున్నప్పుడు అప్పుడు మనం పుట్టాం. అందరూ దేవునిలోనే ఉన్నాం, అందరూ ఆత్మలోనే ఉన్నాం. తరతరముల నుండి నివాస స్థలము దేవునిలో ఉన్నటువంటి మనమందరము దేవుడు ముందుగా యేసును పుట్టించాడు. ఆ యేసును పుట్టించిన తర్వాతే పరలోకాన్ని దేవుడు కలుగజేశాడని నిన్న విన్నారు. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి యేసు పుట్టిన తర్వాత పరలోకం పుట్టింది. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. మరి దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఉన్నవాడుగా ఉన్నాడు. ఉన్నవాడుగా ఉన్న ఆయన పరలోకములో లేడు, ఉన్నవాడుగా ఉన్నాడు ఆయన. యేసు పుట్టిన తర్వాత ఆయన కలుగు చేశాడు పరలోకమును. యేసు పుట్టక ముందు దేవుడు ఉన్నాడు. ఆయన మనల్ని కావాలని కోరుకున్న తర్వాత పాపము చేయని యేసును ముందుగా పుట్టించుకున్నాడు. ఎందుకంటే ఆయనతో ఒక ప్రణాళిక ఉంది. యేసుక్రీస్తు ద్వారా నాకు కుమారులనుగా నీకు నేను స్వీకరించాలని దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే నిర్ణయించుకొని ఒక సంకల్పము ఆయన ఒక ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారంగా ఏం చేయాలనుకున్నాడో ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం,
ఈ సంకల్పమును బట్టి
6వ వచనంలో తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున, అది అక్కడ తర్వాత 10వ వచనం చదవాల. ఈ సంకల్పమును బట్టి, ఏ సంకల్పమును బట్టి? యేసుక్రీస్తు ద్వారా నాకు పిల్లలు కావాలని దేవుడు అనుకున్నాడు చూశారు. ఆ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని, చూడండి, భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను.
ఆయన పరలోకములో ఉన్నవే గాని, భూమి మీద ఉన్నవే గాని, సమస్తమును క్రీస్తునందు సమకూర్చవలెనని
బా, ప్లాన్ వేసేటటువంటి జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు మనల్ని కావాలనుకున్న తర్వాత, ఆయనలో మనము నిండిన తరువాత, అప్పటికి పుట్టిన తర్వాత, యేసును పుట్టించిన తర్వాత, పరిశుద్ధాత్మను పుట్టించిన తర్వాత ఆయన అనుకున్నాడట, ఆ సంకల్పమును బట్టి పరలోకములో ఉన్నవే గాని, పరలోకములో ఉన్నవే గాని, అసలు పరలోకంలో ఏవి కలుగు చేయబడాలన్నా, పరలోకమే పుట్టాలన్నా, పరలోకములో ఉన్నవే గాని, కోటాను కోట్ల దేవదూతలే గాని,
ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని
భూమి మీద ఉన్నవే గాని, సమస్తమును, పరలోకం గాని భూమి మీద గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను.
సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను.
తనలో తాను నిర్ణయించుకొనెను. యేసు పుట్టలేదు. యేసు పుట్టక మునుపు దేవుడు నిర్ణయం చెప్తున్నాడు. దేవుడు తనలో తాను నిర్ణయించుకున్నాడట, యేసుక్రీస్తు ద్వారా పిల్లలను కావాలి నాకు, ఆయన ద్వారా పరలోకములో ఉన్న వాటిని గాని భూమి మీద ఉన్నవే గాని సమకూర్చాలి నేను. యేసు పుట్టిన తర్వాతే కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగడానికి వీల్లేదని నిర్ణయం తీసుకున్నాడు. అది ఇవన్నీ తెలిసినవే మీకు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అంటే యేసు పుట్టక ముందు నిర్ణయం తీసుకున్నాడు. యేసును చేసిన తరువాత పరలోకాన్ని చేశాడు. యేసును చేసిన తరువాత ఈ సృష్టిని చేశాడు. ఆ లోకాన్ని కలుగు చేయకముందు, యేసు పరిశుద్ధాత్మ పుట్టక మునుపు తనలో తాను నిర్ణయించుకున్నాడట సమస్తమును సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. నిర్ణయం దేవుడు నిర్ణయించి తీసుకున్నాడు. అయితే ఓకే, ప్లాన్, సంకల్పం. ఈ సంకల్పము చొప్పున దేవుడు మొట్టమొదటిసారిగా తనలో ఉన్నటువంటి యేసును తీశాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుని తీశాడు. ఆ తర్వాత యేసు ద్వారా పరలోకములో సమస్తమును సమకూర్చాలనే నిర్ణయంతో దేవుడు పరలోకాన్ని కలుగు చేశాడు. ఆ పరలోకాన్ని కలుగు చేస్తే యేసుప్రభు ఏమన్నాడటండి? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. పరలోకం పుట్టగానే యేసుప్రభు భలే ఉంది, భలే ఉంది ఈ లోకము. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఈ సృష్టిని ప్రారంభించడం, ఇవన్నీ చేసిన తర్వాత ఆరవ దినాన్ని ఆదామవ్వల్ని చేయడం. అప్పుడు యేసుప్రభు పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఏం చేస్తున్నాడో అప్పుడు సామెతల గ్రంథం 8వ అధ్యాయం 31. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 31.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు,
సంతోషించుచు నరులను చూచి ఆనందించుచునుంటిని.
ఆహా, నరులను చూచి ఆనందించుచు ఉంటిని. దేవుడు ఆదామవ్వలకు ఏమని పేరు పెట్టాడు? నరులని పేరు పెట్టెను. ఆదామవ్వల దేవుడు నరులు. ఎక్కడుంది? ఆదికాండం 5వ అధ్యాయం 2వ వచనం.
మగవానిగాను
మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించెను, వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
వారు నరుల
ఏమని పేరు పెట్టాడట? నరులు. నరులని పేరు పెట్టాడు దేవుడు, నరులని పేరు పెట్టాడు. ఆ నరులను దేవుడు కలిగించినప్పుడు ఆదామవ్వను చూసి, నరులను చూసి యేసుప్రభు ఏం చేస్తాడట?
ఆనందించుచునుంటి.
ఆనందించుచు. పా, ఏంటి నరులు ఇలాగా, ఏంటి ఈ ఆకారంలో నరులు, దేవుని పిల్లలైనటువంటి వీరు, నా తమ్ముడు నా చెల్లి అయినటువంటి వీళ్ళు, బా ఏటి విచిత్రంగా ఉన్నారేటి. నేనైతే ఆత్మగా ఉన్నాను, వీళ్ళైతే శరీరాన్ని ధరించుకొని ఉన్నారు. వాళ్ళు పరిగెత్తడం, వాళ్ళు తినడము, వాళ్ళు జీవించడం అదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది చెప్పండి? యేసు ప్రభుకి నరులను చూచి ఆనందిస్తున్నాడట. పరలోకములో ఉన్న యేసుక్రీస్తుకి ఈ లోకములో ఉన్న ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు దాటి విశ్వానికి కేంద్ర స్థానంలో ఉన్నటువంటి భూమి, భూమి మీద ఉన్నటువంటి ఆదామవ్వలు కనిపించేస్తున్నారంటే ఏటండి ఆత్మకున్న కన్ను, ఆత్మ యొక్క దృష్టి. ఆయనకు కనబడని సృష్టము ఏదియు లేదు అని దేవుడు ఎలాగైతే చెప్పాడో యేసు ప్రభువు కూడా అలాగే కనిపించేస్తుంది. ఎక్కడ పరలోకం, ఎక్కడ భూలోకం, ఈ భూమి మీద ఉన్నటువంటి మేఘాలు, ఆకాశము, చీకటి, ఇదంతా దాటి ఉన్నటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి మానవులను చూసి సంతోషిస్తూ ఆనందిస్తున్నాను అని అన్నాడంటే ఎంత దూరంలో ఉన్నవారు ఎంత క్లియర్గా కనిపిస్తారో ఆత్మకి మీకు అర్థమైపోవాలి. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, ధనవంతుడు దూరము నుండి చూశాడట. ఎంతో కాలం బ్రతికినటువంటి వీడు, కళ్ళు పోయి కళ్ళు కనిపించక ఉండవలసిన వీడు, చచ్చిపోయినా ఎక్కడో ఉన్నటువంటి వీడు, మధ్యలో అగాధం ఉంటే అగాధం తర్వాత ఉన్నటువంటి పరదేశంలో ఉన్నటువంటి చాలా దూరంలో ఉన్నటువంటి లాజర్ని చూడగలుగుతున్నాడు అంటే, పాతాళ లోకంలో ఉన్నవాడి కన్నే కనిపించగలుగుతుందంటే పరదేశంలో ఉన్నవాళ్ళ కళ్ళు ఎలా ఉంటాయి, పరలోకములో ఉన్న యేసుప్రభు కన్ను ఎలా ఉంటుందో ఆలోచించండి. బాగా కనిపిస్తుందట. నరులను చూసి ఆనందించుతున్నాను. ఏంటి విచిత్రమైనటువంటి దేహం, ఏంటి రూపము! ఏదైనా తోటలో నరులను చూసి ఆనందం, పరలోకమును బట్టి సంతోషం. అంటే ప్రియమైన దేవుని పిల్లారా, యేసు అనే ఆయన ద్వారా దేవుడు ఒక మహా ప్రణాళికను దేవుడు వేసుకున్నాడు. ఆ వేసుకొనక ముందు తండ్రి అయినటువంటి దేవుడు ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలిగి ఉన్నాడు. ముందు మనలను నిర్ణయించుకున్నాడట, మనము కావాలని కోరుకున్నాడట, మనల్ని ప్రేమించాలని అనుకున్నాడట. అందుకే మనమంటే దేవుడికి చాలా ఇష్టం. మనమంటేనండి, పిల్లలంటే చాలా ఇష్టం దేవుడికి. అందుకే యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించాలని అనుకున్నాడు కనుక, అందుకే బైబిల్లో ఎప్పుడూ చదివిన వాక్యమే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. అక్కడ ఆగిపోతే కుదరదు, కిందన ఉంది అసలు సంగతి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎలా ప్రేమించాడు? ఆహారం ఇచ్చాడు, కావలసిన నీరు ఇచ్చాడు, మానవులు తినడానికి కావలసినవన్నీ ఇచ్చాడు. కానీ దేవుడు ప్రేమించినటువంటి ఈ ప్రేమకు ఆయన ఇచ్చినటువంటి కనెక్షన్ 3:16 చదవండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని, ఎంతో ప్రేమించెనా కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎన్ని తప్పులు చేసి ఉంటారు చెప్పండి మీరు, కూర్చున్న మీరు. అండ్ ఒక్కొక్కరు చేసినటువంటి పాపాల కండి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష మీకు వేసేయాలి మీరు ఆలోచించండి. ఒక మనిషిని ఒకసారి క్షమించవచ్చు, 2 సార్లు క్షమించవచ్చు, 3 సార్లు క్షమించవచ్చు. మరీ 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 విపరీతం అయిపోతే ఏం చేస్తే వీడిని ఇంకేం ప్రేమిస్తాం నాకు, ఏ లేపేద్దాం రా అనిపిస్తుంది. చీ, వీడిని నాకు క్షమించకూడదురా, వీడు చేయకూడదని తప్పు చేశాడు ఏడ్రా అనిపిస్తుంది. బయటికి క్షమించినట్టు నవ్వుమొక పెడతాం కానీ లోకంలో ఈడా అనే మనసు ఉంటుంది మనకి. కానీ దేవుడు మనిషిని ఎన్నిసార్లు క్షమించమన్నాడు తెలుసా? 7 మార్లు మట్టుకా అంటే 77 మార్లు మట్టుకు అని అన్నాడు. మరి దేవుడు నువ్వెన్ని సంవత్సరాలు బ్రతికితే అన్ని సంవత్సరాల పాపాలను ఆయన క్షమిస్తున్నాడంటే అబ్బబ్బబ్బబ్బా, నీకైతే 70 ఏళ్ళు, ఆయన 100 ఏళ్ళు, 200 ఏళ్ళు, 300 ఏళ్ళు, మెతుశల 969 ఏళ్ళు. బబ్బబ్బ, ఇన్ని సంవత్సరాలు మానవులు బ్రతుకుతుంటే వీళ్ళందరినీ క్షమిస్తున్నాడు అంటే అబ్బా, ఇదేమి ప్రేమమేటండి బాబు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారంటే అది ఎన్ని తప్పులు చేసినా ప్రేమిస్తున్నావంటే అది ప్రేమ. అది పిల్లలు తెలుసుకోవాలి. అదే తండ్రి అంటే. తన కొడుకు ఎంత వెధవైనా, తన కూతురు ఎంత వెధవైనా, ఏ తండ్రి అయినా ఇలాగేనండి. నీ పిల్లలు రాత్రి రొట్టెనడిగిన ఎళ్ళ రాత్రినిస్తావా? చేపనడిగిన ఎళ్ళ పావునిస్తావా? మీరు చెడ్డవారు ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఇస్తారే. ఇది ప్రతి తండ్రి యొక్క మనసు చెప్పాడు ఆయన. మీరు చెడ్డవారు, మీ పిల్లలకు మంచి ఇవ్వాలనుకుంటారు. మీరు చెడ్డవారు ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఇస్తున్నాడు. దేవుడు చెడ్డవాడా? కాదు, మంచివాడు. మంచివాడైనటువంటి ఆయన యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై ఎన్ని సంవత్సరాలు బ్రతికితే అన్ని సంవత్సరాల పాపాలను యేసును నమ్మినందుకు క్షమించాలని దేవుడు నిర్ణయించుకున్నాడంటే ఇదేనండి దేవుడు లోకమును ఎంతో ప్రేమించారంటే అది. భార్యాభర్తలు ఓ 3 రోజులు బాగుంటారు, ఓ నెల రోజులు బాగుంటారు, సంవత్సరం బాగుంటారు, విడిపోతారు. ఎందుకు? క్షమించలేనండి, నేను క్షమించలేను, దీన్ని క్షమించలేనండి, విడాకులు ఇచ్చాను మాకు. పిల్లల్ని నువ్వు క్షమిస్తావు, ఒకప్పుడు నువ్వే తిట్టేస్తావు. మనం క్షమిస్తావు, మనమే అనేస్తాం, ఈడు పెద్ద వెదవండి బాబు అని. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, పోనీ 100 సార్లు. ఎక్కడ నువ్వు బ్రతికినన్ని సంవత్సరాలు నువ్వు తప్పులే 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 బాబోయ్. కొంతమంది జీవితం అంతా అబద్ధమే, కొంతమంది జీవితం అంతా మోసమే. నువ్వెంత ప్రేమించు అది పామేది, పామది. మనం ఎంతోమంది చూడండి ప్రేమిస్తావా, అయినా వాళ్ళు మన మీద ఎలా ఉంటారు తెలుసా? నాగుపాముల్లాగా ఉంటారు. దేవుడు ఏమన్నాడు? పాము నేను రా పట్టుకొని నువ్వు తిరుగు, ఇస్కరియోతు యూదా పామే, పాంపిల్లే. యేసు ప్రభుతో మొదట శిష్యులతో పాటు దూరిపోయింది పాంపిల్లే. ఆ పాంపిల్లతో తిరగాలి మరి తప్పదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అనేసాడు అంతే. ఆయన ఎలా ప్రేమించాడు కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. జగత్తు పునాది వేయబడక మునిపే సమస్తమును సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొని. బా, సమస్తమును సమకూర్చవలెనని. ఎక్కడికి? భూమి మీద ఉన్నటువంటి దేవుని పిల్లలైనటువంటి మానవులందరినీ యేసు రక్తము ద్వారా కడిగి పరలోకములో సమకూర్చవలెనని. ఇది కనెక్షన్. అర్థమైందో అర్థం లేదో మళ్ళీ చెబుతాను. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. సమకూర్చాలి. ఎక్కడికి? భూమి మీద ఉన్నటువంటి మానవులందరినీ పరలోకానికి సమకూర్చాలి. పరదేశంలో ఉన్న అందరినీ పరలోకానికి సమకూర్చాలి. నాయన అందరినీ నింపాలి. మరి ఈ లోకము నాశనం అయిపోద్ది. దీనిని కొత్త ఆకాశముగా కొత్త భూమిగా దీనిని కూడా మళ్ళీ నువ్వేం చేయాలి? సమకూర్చవలెనని. ఏమి ప్రణాళిక వేశాడండి తండ్రి అయినటువంటి దేవుడు. మనలను కావాలని కోరుకున్నటువంటి దేవుడు, ముందుగా యేసును పుట్టించినటువంటి దేవుడు, పరలోకమే లేని దేవుడు యేసు పుట్టిన తర్వాత పరలోకాన్ని కలుగు చేసుకొని కోటాను కోట్ల మంది సేవకులను దేవుడు అక్కడ సేవలు అందించడం కోసమే దేవుడు ఎంతో మందిని ఆ పరలోకంలో కలుగు చేసుకొని ఈ లోకాన్ని కలుగు చేసుకొని ఈ లోకములో ఉన్నవే గాని సమస్తమును యేసు నువ్వు సమకూర్చాలి నాయనా. పెద్ద పని నీకు. నువ్వు జ్యేష్ఠుడువు, నువ్వు అన్నవు, వాళ్ళు తమ్ముళ్ళు, వాళ్ళందరినీ నువ్వే సమకూర్చాలంటే పరలోకాన్ని నువ్వు నింపాలి. బాబ్బా, పరలోకము నింపాలట. సమకూర్చవలనంటే దాని అర్థమైందండి. మళ్ళీ చదువుతాను, మళ్ళీ చదివి మరొకటి ఇస్తాను. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తు నందు ఏకముగా సమకూర్చవలెనని. అందరినీ సమకూర్చాలి, అందరినీ నువ్వు తీసుకొని రావాలి, పరలోకాన్ని నింపాలి. ఇది నా నిర్ణయం. ముందుగా నేను తీసుకున్న నిర్ణయం, నాలో నేను ఆలోచించుకున్న ఈ నిర్ణయం కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు నరులను చూసి ఆనందం. పర్లేదులేండి, మీరు తప్పు చేస్తారో నాకు ఆ సంగతి తెలుసు, అయినా సరే కంగారు ఏం లేదు, నేను వస్తాను, మిమ్మల్ని అందరినీ నేను తీసుకుని వెళ్తాను, మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళిపోతాను, వీళ్ళందరినీ నేను పరలోకంలో నింపేస్తాను. ఎఫ్సి పత్రిక 4వ అధ్యాయము, ఎఫ్సి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం 10వ వచనము.
ఆరోహణమాయననగా
ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా.
ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిననియు దిగినవాడు
దిగాడు, దిగి
తానే సమస్తమును నింపునట్లు.
తానే సమస్తమును నింపునట్లు ఇక్కడ రాశాడండి. తానే సమస్తము నింపాలి, పరలోకములో నింపాలి, మానవులందరినీ నింపాలి. ఏసే రావాలట, ఏసే రక్షించాలట, ఏసే రక్తం కార్చాలట. మళ్ళీ రెండవ రాకడలో వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి పరలోకాన్ని నింపాలి. బాబ్బా నింపాలి. ఆయన వస్తేనే, ఆయన తీసుకెళ్తే నేను పరలోకానికి వెళ్ళగలవు. మొత్తం అంతా నింపాయి నాన్న, నింపాయి, నింపాయి. ఎంతమంది నిన్ను అంగీకరిస్తారో వాళ్ళందరినీ పరలోకానికి తీసుకున్నారా, నింపు. ఇదంతా నింపాయి, ఎందుకంటే నాకు బోల్డు డబ్బు ఉంది, నా పేరే ఉన్నవాడను. ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా, ఎంతమంది నింపుతావో నింపురావు, నింపు. ఎవరు నమ్ముతారో వాళ్ళని తీసుకురా, ఎవరు నీ కోసం బతుకుతారో వాళ్ళని తీసుకొని రా. పరలోకాన్ని నింపేసుకోవాలి. యేసు ప్రభుకు చెప్పేసుకున్నాడండి. మనందరినీ నింపాలి. ఎంతమంది పరలోకానికి వెళ్తారు? ఎంతమంది అండి బాబు? కోటాను కోట్ల మంది ఉన్నారు చచ్చిపోయిన వాళ్ళు తెలుసా? పిల్లలు లేరా? ఎంతమంది పసిపిల్లలు రోజు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. రోజుకి చచ్చిపోయి చచ్చిపోయి చచ్చిపోయిన పిల్లలే చాలండి బాబు, వాళ్ళే నింపేస్తారు. భక్తులు తక్కువ కానీ పిల్లలు ఎక్కువ కదా. వీళ్ళందరితో స్వర్గాన్ని నింపాలనుకున్నాడట. సమస్తమును సమకూర్చవలని తనలో తాను నిర్ణయించుకున్నాడు. అలాంటి నిర్ణయం చూడండి. ఆ మహాలోకానికి మానవులైనటువంటి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా క్షమించడానికి యేసుప్రభునిచ్చేసి అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఏంటండి దేవుడు ప్రేమ? నీకు నమ్మడానికి, యేసుప్రభు నమ్మడానికి నీకు నొప్పి, నమ్మడానికి ఇష్టం ఉండదు, నమ్మడానికి అనుమానం. యేసుప్రభు మీద నీకే అనుమానమే ఉంది. నువ్వు చేసిన పాపాలకు పోని ఎవడైనా క్షమిస్తాడేమో చూడు, అడుగు, ఎవడైనా క్షమించేస్తాడేమో. నువ్వు చేసిన పాపాలు పోవాలంటే పోయే మార్గం ఏది ఒకసారి ఆలోచించు. నిన్ను క్షమించాడంటే ఒకే ఒక్కడు ఉన్నాడండి. ఎన్ని తప్పులు చేసినా క్షమించే ఒకే ఒకడు ఉన్నాడండి, ఆయనే యేసండి. ఆయన ద్వారా దేవుడు ఎలాంటి ప్రణాళిక వేశాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం నుండి స్టార్ట్ చేసి ఎఫెసీ పత్రిక 4:9 కనెక్షన్ ఇచ్చాడండి ఆయన. ఏముంది? ఆరోహణమైనగా భూమి యొక్క క్రింది భాగంలో దిగమని అర్థం ఇచ్చుచున్నది కదా. దిగినవాడు తానే తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడుగా ఉన్నాడు. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది, నాయన కొంచెం ఏకత్వం పొందండి. క్రైస్తవులు ఏకం కండి, దేవుని పిల్లలందరూ ఏకం అవ్వండి. మీ అందరూ పరలోకానికి రావాల్సిన వారు కదా. మీలో ఎందుకు భిన్నాభిప్రాయాలు? మీలో ఒకడు పౌలు వాడను, అపోలో వాడను, కేఫా వాడను, ఎందుకు మీరు ఇలా విడిపోతున్నారు? యేసుక్రీస్తు మీకోసం సిలువ వేయబడ్డాడే, పౌలు కాదే. క్రైస్తవులైన వారందరూ ఎలా ఉండాలో వాళ్ళందరూ ఏకత్వం పొందాలి. మీరందరూ ఏకం అవ్వండి. అతనికి నాకు పడదండి, ఇతనికి నాకు పడదంటే ఎలాగవుతుంది? స్వర్గంలో మీరు అందరూ ఉండవలసిన వాళ్ళు. నాకు పడదు నీకు పడదంటే ఎలాగవుతుంది? నోరు మూసుకొని పడాలి. ఇక్కడ ఏమీ లేని నీకు ఈ లోకాన్ని ఇచ్చాడు. ఏమీ లేదు నీకు, ఏమీ లేని నీవు ఈ లోకానికి ఏమైనా సూట్ కేసుతో వచ్చావు తల్లి గర్భంలో నుండి బయటికి? ఏమొచ్చావు? ఏమీ లేదు, బోడికి వచ్చావు. ఎందుకంటే నాకు అక్కడ బట్టలు వేసుకొని వచ్చావు అనుకున్నందు, నేను నావి ఈ బట్టలు, నేను బట్టలతో వచ్చాను నందు కనుక దేవుడు కూడా ఏం చేశారండి, దిగంబరి. మీరు ఎలాగొచ్చారండి? ఏమీ లేకుండా వచ్చావు. ఇవన్నీ చూసి ఏమనుకోవాలి నువ్వు? ఇదేంటో నేను సింగల్గా వచ్చాను, ఇవన్నీ ఎవరన్నా చేశారు నేను వచ్చేసరికి. బో దేవుడేం రా బాబు, దేవుడు ఉన్నాడు. నేను సింగల్గా వచ్చాను, నేనేమీ తేలేదు, కానీ నేను పుట్టేసరికి ఇవన్నీ చేసిన వ్యక్తి ఎవరు? అది చూసి మనిషి దేవుణ్ణి తెలుసుకుంటాడని దేవుడు ఆశపడిపోయాడండి. చాలా ఆశపడిపోయాడండి. పిల్లలు కదండి, వేషాలు ఎక్కువ. అయినా ఒక సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, చెట్టుకు 3 సంవత్సరాలు, నీకు 60, 70, 80, 100. ఫలించని చెట్టు మూడు సంవత్సరాలు, నువ్వు ఫలించని భయంకరమైన చెట్టు నువ్వు 60 సంవత్సరాలు అయినా నీకు ఫలాలు ఉండవు. అయినా సరే ఆయన ఎందుకు ఎటు మరి ఆయన క్షమించడం కదండి. చాలా చాలాసార్లు క్షమించడం, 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 చాలా క్షమిస్తాడండి. ఏటో మరి ఆయన కదండి, ముద్దు. పిల్లలంటే దేవుడికి ముద్దు. మారవని తెలిస్తేనే అప్పుడు ముద్దు కాదు, గుద్దు. దేవుడు ఒకటే, వీడు ఇంకా మారడు అని ఎప్పుడైతే ఆయనకి తెలిసిపోయిందో, ఇంకా ఆయుష్ ఇచ్చినా నాయన నీ నిర్ణయం ఇంకా ఇదే, నాకు అర్థమైపోయింది, నువ్వు ఉండడం వేస్ట్, అయితే నేను తీసేస్తాను అని తనలో తాను నిర్ణయించుకొని. ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరూ లేని ఆయన, ఒంటరిగా ఉన్న ఆయన, ఆయన మాత్రమే వసించుచూ ఉన్న ఆయన ఇంతమంది కావాలని కోరుకున్నాడు అంటే ఆ తండ్రి అయినటువంటి దేవుని నువ్వు ఏమని అర్థం చేసుకున్నావు చెప్పు? ఆయన గురించి ఏం ఆలోచించావు? ఆయన గురించి అసలు ఆలోచించవు. వ్రాయబడిన గ్రంథమే చదవు. బైబిల్లో ఎన్నో వాక్యాలు ఉన్నాయి, ఇవన్నీ మనిషికి అర్థం అవడం లేదు. కారణం సైతాను మాయ, సైతాను మాయ, లోకం మాయ. లోకం మాయలో పడిపోయావు నువ్వు. ప్రేమైన దేవుని పిల్లారా, నిన్ను ఎక్కువగా ప్రేమించిన ఆయన నీ దేవుడు, నీ తండ్రి. నీ పాపాలు క్షమించే ఒకే ఒక ఆయన, ఆయనే యేసు. మన బలహీనతలు చూసి సహాయం చేసే ఒకే ఒక ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. నీకు సేవ చేసే కోటాను కోట్లు సేవకులు. ఇంతమందిని కాదనుకుంటే నువ్వు వెళ్ళిపోవాలి పాతాళానికి.